Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే మనకు మేకపిల్లల కిరాయి వచ్చింది. ఈ పార్టీ ఏంటంటే మామూలుగా 5, 6 కొంటున్నారు, చిన్న ఆటో వేసుకెళ్తున్నారు, మన పాసింజర్ ఆటోలో వేసుకొచ్చుకుంటున్నారు. ఈ రోజు అయితే మనం ఇంటికి వచ్చేసాను. ఆల్రెడీ కట్ట ఒగ్గి ఒకటి back left side right side back ఒగ్గి ఒకటి ఇరిగిపోతే ఆ ఒగ్గి వేసుకోవటానికి నేను ఇంటి దగ్గరికి వచ్చి ఒగ్గి వేసుకుంటున్నాను. అయితే మనకి ఒక 10 మేక పిల్లలు ఉన్నాయి, వేసుకొద్దాంరా అని మనకు ఫోన్ చేశారు. సరే, మా ఊరికి ఒక కరెక్ట్గా 12 కిలోమీటర్లు కోనపరాజుపురం ఉంది, అక్కడికి వచ్చాను. అక్కడికి వచ్చి సరే ఇక పార్టీ ఇంటి దగ్గర పెట్టేసాము. పార్టీ ఇంటి దగ్గర పెడితే వీళ్ళు వెళ్ళి డబ్బులు కడతానికి వెళ్ళారు. ఈ లోపల నేను వెనకమాల అల్లేసాను. మ్యాట్ అయితే మర్చిపోయి వచ్చాను, మ్యాట్ మర్చిపోయి వచ్చాను. ఇక హడావుడిగా వచ్చేసాను నేను. వాళ్ళు చాలాసేపు నుంచి ఒక అర్ధ గంట నుంచి ఫోన్ చేస్తున్నారు. సరే ఇక మ్యాట్ వదిలేసి వచ్చేసాను. ఆల్రెడీ వెనకమాల తాడు వెళ్ళేసాను. కొంచెం తాడు కొంచెం గ్యాప్ ఉందని నా దగ్గర ఒక పట్టా ఉంటే ఆ పట్టా వెనకమాల కట్టాను. మొత్తం 10 మేకపిల్లలకి ఉంది ఇక్కడ. ఇది వచ్చి కోనపరాజుపురం. అన్నీ ఒకే సైజు మేకపిల్లలు. ఈ మొత్తం ఇక్కడ అటు ఇటు మొత్తం మేకల సావిటే మొత్తం. మళ్ళీ వీటికి ఏంటంటే దోమలు కొట్టకుండా చక్కగా చుట్టూ దోమతెర వేశారు. 10 పిల్లలుగా ఆయన ఆటో వేసుకొద్దాం అనుకున్నాడు, మరి ఆటో ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో తెలియదు. మరి నన్ను పిలిచేట ఇక నేను వచ్చాను. ఎంతసేపు 10 నిమిషాలు కూడా పట్టలేదు. మా వాళ్ళు డబ్బులు లెక్కేసినంతసేపు కూడా పట్టలేదు. 10 పిల్లలే కదా, సరే ఇంకేమైనా ఎక్స్ట్రా వచ్చినాయి చూసుకోమంటే వాళ్ళు లెక్కేసుకున్నారు. లెక్కేసుకుని మొత్తం అన్నీ 10 పిల్లలే. సరే మీరు చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాకైతే నేను బండి బానిస్తాలే అని మొత్తం ఇక వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. లోపల మళ్ళీ వాళ్ళు ఏమైనా ఎక్స్ట్రా వచ్చినాయా, లేకపోతే వీళ్ళు అనుకున్న పిల్లలు వచ్చినాయో, లేకపోతే వాళ్ళు అనుకున్న పిల్లలు ఏమైనా వీళ్ళకి వచ్చినాయా అని మొత్తం అన్నీ చెక్ చేసుకుంటున్నారు. సరే చెక్ చేసుకున్న తర్వాత నేను బానిస్తా అన్నాను. మేము ఎక్కించుకొచ్చిన మేకపిల్లలు అయితే చాలా బాగున్నాయి చక్కగా. అన్ని బలాలు వీళ్ళు మొత్తం అడవుల్లోకి తీసుకెళ్ళి మేపుతారు దగ్గర మామిడి తోటలలోకి. అంటే ఇప్పుడంటే మామిడి తోటలు అంటే కాపు పట్టు ఉంటారు కాబట్టి తోలనీరు, లేకపోతే ఏదైనా ఇంకేదంటా వరి పొలాల్లోకి వాటిల్లోకి తీసుకెళ్తారు. కోసున్న వాటిల్లో వరి పొలాల్లో కోసున్న వాటిలోకి తీసుకెళ్తారు. సరే మేము వెనకమాల కూర్చుంటామన్నా నువ్వైతే పోనిచ్చేసి వెళ్ళిపోదాం అని అన్నారు. సరే నేను మీరు వెనకమాల నిల్చుంటారా, నిల్చోండి, ఎందుకంటే ఎదర కూర్చున్నా మీకు గాలి ఆడదు.
మొత్తం 10 పిల్లలే. సరే వెనమాల ఉంటా ఉన్నారు కదా, నేను ఏం చేశానంటే ఫ్రంట్ డోర్ వేసుకొని ఇక మీరు వెనమాల ఉండండి అని నేను బయలుదేరి, అన్నీ చిన్నపిల్లలే కదా అని దానికి పెట్టాను. ఎందుకంటే మనం ఎంత తాడు కట్టినా కొంచెం గ్యాప్ వస్తుంది కదా, దాంట్లో దూరం వెళ్ళిపోతాయి. ఎందుకంటే మన ఈ మధ్య అలా ఆటో వేసుకెళ్తుంటే ఆటోలోంచి దూకు ఒకటి వెళ్ళిపోయిందంట. మామూలుగా పాసింజర్ ఆటో వేసుకెళ్తుంటే దాంట్లోంచి కట్టలేదంట. కట్టకుండా మనిషిని కూర్చొని ఉంటే అది దాంట్లోంచి దూకి వెళ్ళిపోయిందంట. అంటే ఈయనే కాదు, వేరే వాళ్ళే, వేరే వాళ్ళు కొనుక్కెళ్తున్నారు ఆయన దగ్గర నుంచి. ఆ రోజు నన్ను అడిగితే నేను ఎక్కడికో కిరాయికి వెళ్ళాను. సరే 10 కదా అని వేరే చిన్న ఆటో పాసింజర్ ఆటో ఉంటే దాంట్లో వేసుకెళ్తున్నారంట. సరే మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఇది పరవ. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ దేవుడి పాట అనేది ఉంటుంది. దేవుడి పాట ఉంటుందంట. కంపల్సరీగా వాళ్ళు ఎదర ఆపుతారన్న, నువ్వు డబ్బులు కట్టెళ్ళి దేవుడి పాట, లేకపోతే నేను కట్టాల్సి వస్తుంది అని మనకి మేకలు అమ్మిన అతను చెప్పాడు. సరే ఎదరికి వచ్చిన తర్వాత ఆల్రెడీ వాళ్ళు ఆపుతారు. ఎదర లాస్ట్ ఇల్లు వాళ్ళదేనంట. అన్న మీరు ఆపి కట్టాలంటే కంపల్సరీగా అంటే సరే వెళ్ళి కట్టెళ్తాంలే అని వచ్చి ఆమె ఆపుతూనే ఉంది. ఆల్రెడీ దేవుడి పాట మొత్తం మేకలన్నీ లెక్కేసుకుంది. ఎంత అమౌంట్కి కొన్నారండి, ఎంత కొన్నారంటే ఏదో రేటు చెప్పాడు ఆయన. రేటు చెప్తే 300 ఎంత ఇమ్మన్నారు. 300 కాదులేండి అని ఒక 250 రూపాయలు, 250 రూపాయలు ఇచ్చారు. కాకపోతే ఆమె మీరు చాలా ఎక్కువ రేటుకు కొని తక్కువ రేటుకి చెప్తున్నారట్టుందని కాసేపు ఆమె మాట్లాడితే కావాలంటే చేసుకోండి అండి, ఓనర్ గారికి ఫోన్ చేసుకోండి అని ఆయనతో మాట్లాడిచ్చారు. మనకు మేకలు అమ్మిన ఆయనతో మాట్లాడిస్తే సరే ఆయన మాట్లాడిన తర్వాత అదిగో మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడిన తర్వాత ఆమెకి ఆ డబ్బులు కట్టేసి ఆ పేమెంట్ కట్టేసేసి మేము అయితే బయలుదేరాం. ఎందుకంటే కంపల్సరీగా దేవుడి పాట ఉంటుంది, దేవుడి పాట కట్టాల్సిందే. వాళ్ళు ఎన్ని మేకలు కూడా లెక్కేసుకున్నారు. అన్నీ పిల్లలే. పిల్లలు అయితే అన్నీ ఒకే సైజు, చక్కగా బలాలు కూడా ఉన్నాయి, బాగున్నాయి పిల్లలు. మరి ఇవి ఏ రేటు పెట్టారో మనకైతే ఐడియా లేదు. సరే దిగిన తర్వాత అడగొచ్చులే అనుకున్నాను నేను. మరి ఎంత కొన్నారో ఏంటో నేను అడగలేదు. నేను ఏం చేశానంటే ఇక బాగా మనకి ఏదైనా లైటింగ్కి ఇబ్బంది అవుతుంది, లోపల లైట్ కూడా లేదు కదా అని ఒక లైట్ కొన్నాను. ఇది వచ్చి 90 రూపాయలు. చక్కగా ఛార్జింగ్ బల్బు. ఇంటి దగ్గరికి వచ్చేసి మనం ఛార్జింగ్ పెట్టేసుకోవటమే, మళ్ళీ తర్వాత బండిలో పడేసుకోవటమే. కాకపోతే లైట్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను కట్టవగ్గి ఇరిగింది కదా, ఒక కట్టవగ్గి ఒక గంట క్రితం కట్టవగ్గి దీని ద్వారా చూసుకొని వేసుకున్నాను. అంటే ఫోన్ ఛార్జింగ్ ఏంటంటే ఫోన్ అయితే పట్టుకోవాల్సి వస్తుంది. ఇదైతే చక్కగా మామూలు పట్టుకొని అయినా ఎటన్నా ఎక్కడన్నా పక్కన పెట్టైనా మనం మన బండికి ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు వేసేసుకోవచ్చు. దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాను. కాకపోతే బయట దింపుదాం, బయట కొంచెం చిన్న గేటు దింపి దింపుదాం అన్నారు. వద్దు వద్దు వద్దు, మనం బండి లోపలికి రానిచ్చేసి లోపలికి వచ్చిన తర్వాత దింపుదాం. మొన్న ఇట్టాగే దింపితే మొత్తం 6 శాల్తీలు బయటికి దూకేసి పారిపోయినాయి. అవి మొత్తం మేము దగ్గర దగ్గర వెనక వరకే చాలా టైం పట్టింది. తెల్లారి రెండో రోజు దొరికినాయి వేరే వాళ్ళ ఇళ్ళ దగ్గర అని ఆయన ఎప్పుడు గేటు తీయకుండానే పంపించేస్తాం. ఈ రోజు అయితే గేటు తీసి లోపల గేటు తీసి లోపల పంపించేసాం. రెండో మొత్తం ఈ 10 మేక పిల్లలు కలిపి లోపల పంపించేసాం. ఇవి వచ్చి నాకైతే తెలిసి నేను అనుకుంటున్నాను, మరి వాళ్ళు ఎంత కొన్నారో నేను అడగలేదు. ఈ 10 మేక పిల్లలు వచ్చి 65,000 కొనుంటారు అనుకుంటున్నాను. మీరైతే ఎంతకైతే కొనుంటారో మీరు ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. బాయ్.